కథ. ఒకప్పుడు ఆంధ్రదేశంలోని ఒక పచ్చని గ్రామం పక్కన పెద్ద చెరువు ఉండేది. ఆ చెరువు చుట్టూ ఎత్తైన గడ్డిపొదలు, మల్లెపూల చెట్లు, పెద్ద పెద్ద వృక్షాలు ఉండేవి. ఆ చెరువులో ఎన్నో కప్పలు నివసించేవి. వాటిలో ఒక చిన్న కప్ప ఉండేది. దాని పేరు చిట్టి. చిట్టి చాలా తెలివైనది, కాని కొంచెం భయపడే స్వభావం కూడా ఉండేది. అయినా అది ఇతర కప్పలతో పోలిస్తే ఎక్కువగా ఆలోచించేది, పరిస్థితులను గమనించేది. అదే చెరువు దగ్గర ఉన్న రాతి గుట్టలో ఒక పాము ఉండేది. దాని పేరు కాళనాగు. కాళనాగు చాలా క్రూరమైన పాము. అది రోజూ చెరువుకు వచ్చి చిన్న కప్పలను వేటాడేది. దాని రాకతో చెరువులోని కప్పలందరికీ భయం పట్టుకునేది. ఈరోజు ఎవరి ప్రాణాలు పోతాయో అని కప్పలు వణికిపోతూ మాట్లాడుకునేవి. ఒకరోజు ఉదయం చిట్టి తన స్నేహితులతో కలిసి నీటిలో ఆడుకుంటోంది. అకస్మాత్తుగా గడ్డిపొదల మధ్య నుంచి శబ్దం వినిపించింది. అస్! చిట్టి వెంటనే అర్థం చేసుకుంది. అయ్యో! కాళనాగు వచ్చాడు అని అరవడానికి ముందే కొన్ని కప్పలు భయంతో నీళ్లలోకి దూకేశాయి. కాని ఒక చిన్న కప్ప మాత్రం ఆలస్యం అయింది. కాళనాగు వేగంగా దూసుకొచ్చి ఆ కప్పను పట్టుకుంది. చిట్టి ఇది చూసి గుండె బరువెక్కింది. ఇలా రోజూ మన స్నేహితులు చనిపోతుంటే ఎలా? ఏదైనా చేయాలి అని తనలో తాను నిర్ణయించుకుంది. ఆ రాత్రి చిట్టికి నిద్ర పట్టలేదు. చెరువు ఒడ్డున కూర్చుని ఆలోచిస్తూ ఉండింది. పాముతో బలం మీద పోటీ పడలేం, కానీ బుద్ధితో గెలవచ్చు అని అనుకుంది. మరుసటి రోజు ఉదయం చిట్టి ధైర్యం తెచ్చుకుని కాళనాగు దగ్గరకు వెళ్ళింది. ఇతర కప్పలు అది చూసి ఆశ్చర్యపోయాయి. చిట్టి, అటు వెళ్ళకు, చచ్చిపోతావు అని అరిచాయి. కాని చిట్టి వెనక్కి తిరగలేదు. కాళనాగు చిట్టిని చూసి నవ్వింది. ఓహో, నువ్వేనా ఈరోజు నా భోజనం అని హేళనగా అడిగింది. చిట్టి భయాన్ని దాచుకుని మృదువుగా మాట్లాడింది. అయ్యా కాళనాగుగారు, మిమ్మల్ని ఒక మంచి విషయానికి చెప్పడానికి వచ్చాను. కాళనాగు ఆశ్చర్యపోయింది. మంచి విషయానికి? నాకు? అవును అంది చిట్టి. ఈ చెరువుకు అవతల అడవిలో చాలా పెద్ద, లావుగా ఉన్న కప్పలు ఉన్నాయి. రోజూ వాటిని తింటే మీకు ఎక్కువ ఆహారం దొరుకుతుంది. కానీ దారిని ఎవరికీ తెలియదు. నేను చూపిస్తాను. కాళనాగు కళ్ళు మెరిశాయి. నిజమా? నన్ను మోసం చేయకూడదు అని హెచ్చరించింది. ఎందుకు మోసం చేస్తాను? మీ వల్ల మాకు లాభమే కదా. మీరు అక్కడికి వెళ్తే ఇక్కడ మాకు కొంత శాంతి దొరుకుతుంది అని తెలివిగా చెప్పింది చిట్టి. ఆ మాటలకు కాళనాగు ఒప్పుకుంది. సరే, నన్ను తీసుకెళ్ళు అంది. చిట్టి కాళనాగును చెరువు అవతల ఉన్న అడవివైపు తీసుకెళ్ళింది. దారి పొడవునా గుట్టలు, పొదలు, ఎండిపోయిన వాగులు దాటాయి. కొంత దూరం వెళ్ళాక ఒక పెద్ద బావి దగ్గరికి చేరుకున్నారు. ఆ బావి చాలా లోతుగా ఉండేది. అందులో నీళ్లు చాలా తక్కువగా ఉన్నాయి.
చిట్టి బావి అంచున ఆగి, అయ్యా, లావుగా ఉన్న కప్పలు అన్నీ ఈ బావిలోనే ఉంటాయి, అంది. కాళనాగు లోపలికి చూసింది. లోతు అంచనా వేయలేకపోయింది. అవి కనిపించడం లేదు, అంది. అవి కింద దాక్కుంటాయి. మీరు లోపలికి వెళ్తే తప్ప బయటికి రావు, అంది చిట్టి. ఆహారంపై ఆశతో కాళనాగు ఆలోచించకుండా బావిలోకి దూకింది. కానీ బావి చాలా లోతుగా ఉండడంతో అది బయటికి రావడం అసాధ్యమైంది. ఎంత ప్రయత్నించినా జారిపోతూ కిందకే పడిపోయింది. అప్పుడు చిట్టిపై నుంచి చూసి, ఇక మీరు ఈ చెరువుకు తిరిగి రారు. మా స్నేహితులను ఇక బాధ పెట్టలేరు, అంది. కాళనాగు కోపంతో కేకలు వేసింది. నన్ను మోసం చేశావు, అని అరిచింది. కాని అప్పటికే ఆలస్యం అయింది. చిట్టి వెంటనే చెరువుకు తిరిగి వెళ్ళింది. జరిగినదంతా ఇతర కప్పలకు చెప్పింది. అందరూ ఆనందంతో కేకలు వేశారు. చిట్టి మనందరికీ ప్రాణదాత అని పొగిడారు. ఆ రోజు నుంచి చెరువులో కప్పలు భయంలేకుండా జీవించసాగాయి.